శివుడు సతీ వివాహం తర్వాత ఋషి దధీచి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ శివుని ముందు ఋషి అథర్వ ఆశ్చర్యపోతూ వణుకుతూ ఉంటారు. శివుడు కారణం అడగగా అథర్వ మహాద్భుతమైన జ్ఞాన గ్రంథం రచించానని, దానిని పరీక్షించగల జ్ఞాని శివుడే అని చెబుతారు. శివుడు ఆ గ్రంథాన్ని పరీక్షించి దానిని నాలుగవ వేదంగా అథర్వణ వేదమని గుర్తించి పేరు పెడతారు. అయితే బ్రహ్మ మానసపుత్రులైన సనత్కుమారులు శివుడికి ఈ అధికారం లేదని వాదిస్తారు. శివుడు ఉత్తరం వైపు కూర్చునుండగా సనత్కుమారులు మమ్మల్ని దక్షిణం వైపు కూర్చోబెట్టి మాకు ప్రాణాపాయం కలగాలని చూస్తున్నావా అని అడుగుతారు. అప్పుడు శివుడు దక్షిణం వైపు కూర్చుని వేదధ్యయనం చేశాడు. సరస్వతీ దేవిని న్యాయమూర్తిగా పెట్టి వాదన జరుపుతారు. శివుడు దక్షిణం వైపు కూర్చుని వేదధ్యయనం చేశాడు కాబట్టి సనత్కుమారులు శివుని మహిమకు శిరసు వంచి నమస్కరించి ఆయనను దక్షిణామూర్తిగా ఆరాధిస్తారు.